తగినంత నూనె, కొంచెం నెయ్యి, నెయ్యి కాదు ఎన్నపూస. నెయ్యి కూడా చేయలేదు ఫ్రెండ్, చేయాలి. ఇదిగో నెయ్యి వెన్నపూస పోసేస్తున్నాను. నెయ్యి కాయలేదు, ఇంకా కొంచెం వేసుకుందాం. తగినంత నూనె, తగినంత ఎన్నపూస, బిర్యానీ మసాలా, జీడిపప్పు, బిర్యానీ ఆకు. ఇది కాల్చిన జీడిపప్పు ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ కాల్చిన జీడిపప్పు. వైజాగ్ నుంచి తెచ్చుకున్నాను నేను. అక్కడ జీడిపప్పు బాగుంటుంది ఫ్రెండ్స్. విజయనగరం, శ్రీకాకుళం అటు కదా, బాగా అక్కడ కాస్తాయి, పండుతాయి జీడిక్కలు. తగినంత అల్లం, క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర, కుజానా, పచ్చిమిర్చి, టమాటాలు, క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకుందాం. ఇవి వేగిపోయినాయి, అవి వేసేసుకుందాం. లైట్గా పసుపు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే పులిహోర అయిపోద్ది, మళ్ళీ పులిహోర రంగు వచ్చేస్తుంది. తగినంత సాల్ట్. ఇంకా బాగా వేగాలి. ఈలోగా బాస్మతి బియ్యం నానబెట్టుకున్నాం, చూద్దాం. దీనిడి వేసాను రైస్, బాస్మతి రైస్ దీనిడి వేసాను ఫ్రెండ్స్. దీనిడి అయితే 1.5 నీళ్ళు వేసుకోవాలి. నేను 15 నిమిషాల ముందే నానబెట్టేసాను. ఇలాగ వేగేలాగా ఇంకా కొంచెం నానతాయి. ముందే కడిగేసుకోవాలి ఫ్రెండ్స్ రైస్ని. నానే కడిగితే ముక్క అయిపోద్ది, ముందు కడిగేసుకుని నానబెట్టుకోవాలి. బాగా వేగిపోయి వాటర్ పోసేసుకుందాం. వంతు బియ్యం, వంతున్నర నీళ్ళు, వాటర్.
మరగబెట్టేసుకుని రైస్ పోసుకుందాం. వాటర్ మరిగిపోయింది, రైస్ పోసేసుకుందాం. రైస్ పోసుకుని ముందు నిమ్మకాయ పిండుకుందాం. రైసు వాటర్ పోయే ముందు కూడా రైస్ వేసుకోవచ్చు. రైస్ వేసుకుని తాలింపులో తిప్పేసుకుని వాటర్ పోసుకోవచ్చు. కానీ ముక్క అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగా ఇలా వాటర్లో అయితే గమ్ముని ముక్క అవ్వదు. అందుకని వాటర్ మరిగాక పోస్తాను నేను రైస్. ఇప్పుడు ఏం చేద్దామంటే రైస్ గిన్నెలో పెట్టేద్దాం. ఇదంతా రైస్ గిన్నెలో పోయేసి రైస్ కుక్కర్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే కొంత రైస్ ఎక్కువ వేసాను, సరిపోద్దో సాలదని గిన్నె కుక్కర్ సరిపోద్దో సాలదని రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం. దీంట్లో పెట్టేసుకుందాం. దీంట్లో పోసేసుకుని దీని రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్, రైస్ కుక్కర్లో పోసేసాను. ఇలాగైతే బాగుంటుంది పాపం, రైస్ కుక్కర్లో కూడా బాగుంటుంది బిర్యానీ. ఎక్కువ రైస్ కుక్కర్లోనే బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. వెజిటేబుల్ బిర్యానీ రెడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? రైస్ కుక్కర్లో బాగుంటుంది ఫ్రెండ్స్. ఓ లైక్ వేసుకోండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, గారెలు వేసుకోవాలి. నెక్స్ట్ వీడియో చూడండి.